ఓం శ్రీ గణేశాయ నమః. ఆషాఢమాసం సోమవారం Sankatahara Chaturthi. గణేశుని ఆశీస్సులతో భక్తి శ్రద్ధలతో ఈ కథను ఆలకించండి. విఘ్నేశ్వరుడికి పూజలో ఏమి ఉన్నా లేకపోయినా ఒక్క గరిక ఉంటే చాలు, చాలా సంతృప్తి చెందుతాడు. పూర్వం దక్షిణ దేశంలో అవంతి అనే ఒక నగరం ఉండేది. దానిని సులభుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. సకల సద్గుణవంతుడు ఆ రాజు. అలాగే గొప్ప దానశీలి, పరాక్రమవంతుడు, భక్తిశీలి. అయితే ఆ మహారాజు ప్రతినిత్యము కూడా గణపతిని ఆరాధిస్తూ ఉండేవాడు. అతని భార్య పేరు సుమిత్ర, మహాపతివ్రత. భక్తకు అన్ని విషయాల్లోనూ చేదోడువాదాడుగా ఉండేటువంటి ఉత్తమమైన ఇల్లాలు. ప్రతినిత్యము కూడా భగవంతుని యొక్క సేవలోనూ ఆ దంపతులు ఇద్దరూ సంతోషంగా కాలం గడుపుతూ ఉండేవారు. ఒకనాడు సులభుడు అతని భార్యతో కలిసి పురాణ శ్రవణం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో బాగా చినిగిపోయిన మాసిన వస్త్రాలతో మధుసూదనుడు అనే ఒక బ్రాహ్మణుడు అక్కడికి వచ్చి భిక్షను యాచిస్తాడు. ఆ రాజు అతని యొక్క వాలకాన్ని చూసి గట్టిగా నవ్వి అవమానిస్తాడు. అందుకు ఆ బ్రాహ్మణుడు ఆగ్రహించి, రాజా, ధనమదంతో నిండిపోయి ఉన్నావు. భిక్షార్థినై వచ్చినటువంటి నన్ను చూసి ధనమదంతో నవ్వావు కదూ. ఇకపై నువ్వు నాగలికి కట్టబడినటువంటి ఎద్దుల మాదిరిగా నిరంతరం కూడా భూమిని దున్నుతూ బాధను అనుభవించుగాక అని శపిస్తాడు. అది విన్నటువంటి మహాపతివ్రత అయిన ఆ సులభుడు భార్య సుమిత్ర ఎంతో కోపం తెచ్చుకొని, ఓ విప్రుడా, ఇంత చిన్న తప్పుకు అంత ఆవేశంతో మహారాజు అని కూడా చూడకుండా నా భర్తను శపిస్తావా? అందుకుగాను నీవు కూడా యుక్తాయుక్త విచక్షణ లేని కంచరగాడిదలాగా మారిపోతావు అంటూ శపిస్తుంది. ఇక మధుసూదనుడికి మరింత ఆగ్రహం వచ్చి, మహారాణి, బ్రాహ్మణుని కూడా చూడకుండా నన్ను శపించారు కదూ, మీరు ఒక చండాలురాలిగా మారి కటిక దరిద్రాన్ని అనుభవిస్తూ తినకూడనివి అన్ని తింటూ దౌర్భాగ్యమైనటువంటి జీవితాన్ని గడుపుగాక అని ఆ రాజపత్ని సుమిత్రను కూడా శపిస్తాడు ఆ బ్రాహ్మణుడు. ఆ విధంగా ఆ ముగ్గురు కూడా పరస్పరం శాపాలిచ్చుకొని వారి వారి శరీరాలను వదిలివేస్తారు. ఈ విధంగా సులభరాజు నాగలికి కట్టబడినటువంటి ఎద్దుగా మారిపోతాడు. మధుసూదనుడు అనే బ్రాహ్మణుడు కంచరగాడిదిగా మారిపోతాడు. రాజపత్ని సుమిత్ర దరిద్రం అనుభవించేటువంటి ఒక చండాలురాలిగా మారిపోతుంది. ఒకనాడు చండాల స్త్రీగా మారినటువంటి సుమిత్ర ఆహారం కోసం తాను నివసించేటువంటి గ్రామానికి దక్షిణం వైపు ఉన్న ప్రదేశానికి వెళ్తుంది. అక్కడ దారిలో ఒక దివ్యమైన ఆలయం కనపడుతుంది. అది మహిమాన్వితుడైనటువంటి గణపతి ఆలయం. ఆమె నెమ్మదిగా ఆలయ ప్రాంగణానికి చేరుకుంటుంది. ఆ ఆలయానికి సమీపంలో ఒక గ్రామం కూడా ఉంటుంది. చండాలురాలైన ఆ స్త్రీ అక్కడే నివాసం ఏర్పరచుకొని ప్రతినిత్యము కూడా ఆ స్వామిని సేవిస్తూ ఉండేది. ఆ గ్రామంలోని ప్రజలందరూ కూడా తమ తమ ఇళ్లల్లో చిన్న చిన్న మందిరాలను నిర్మించుకొని పార్థివ గణపతిని అందులో స్థాపించి స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించసాగారు. ఉన్నట్లుండి ఒకరోజు ప్రళయభీకరంగా గాలితో కూడినటువంటి వర్షం ప్రారంభమవుతుంది. ఆ వర్షం తాటికి తట్టుకోలేక గ్రామంలో ఉన్నటువంటి అన్ని ఇళ్లకు వెళ్ళి ఆ చండాలురాలు ఆశ్రయం కోరుతుంది. అయితే ఎవరూ కూడా ఆమె యొక్క రూపాన్ని చూసి ఆమెకు ఆశ్రయం ఇవ్వలేదు.
ఏ ఇంటికి వెళ్ళినా కూడా అందరూ ఆమెను తిరస్కరించేవారు. ఇక ఆ చండాల స్త్రీ చాలా బాధపడుతూ ఆ బాధను తట్టుకోలేక గణపతి ఆలయ ప్రాంగణానికి చేరుకుంటుంది. అక్కడ వాన కురవనటువంటి ప్రదేశాన్ని చూసి అక్కడే ఉన్న గడ్డితో ఆమె చలిమంట వేసుకుంటూ ఉంటుంది. ఆమె అలా చలిమంట కాచుకుంటూ ఉండగా ఆ మంటలో నుండి కాలనటువంటి ఒక గడ్డి పరక వెళ్ళి ఆలయంలో ఉన్నటువంటి గజాననుని పాదాల మీద పడుతుంది. అయితే ఆశ్చర్యకరంగా అదే సమయానికి కంచరగాడిదగా మారిన మధుసూదనుడు కూడా గాలి వానకి తట్టుకోలేక అదే ఆలయ ప్రాంగణానికి వస్తాడు. అలాగే ఎద్దుగా మారిన సులభుడు కూడా ఎద్దు రూపంలో అక్కడికి వస్తాడు. అలా ఎద్దు, గాడిద ఆ చండాల స్త్రీ పోగు చేసినటువంటి గడ్డి మీద పడి తినడం ప్రారంభిస్తాయి. గడ్డి తినడంలో అవి ఒకదానితో ఒకటి పోటీ పడి తింటూ ఉంటాయి. ఆ క్రమంలో వాటి మూతులకు అంటుకున్నటువంటి గడ్డి పరకలు కొన్ని గాలికి వెళ్లి గణపతి యొక్క పాదాల మీద పడతాయి. ఆ విధంగా గడ్డి మేస్తున్న ఎద్దు, కంచరగాడిదను చూసి ఆ చండాల స్త్రీ కర్రతో కొడుతుంది. ఆ తర్వాత ఆమె అక్కడ భక్తులకు పంచడానికి సిద్ధంగా ఉంచిన ప్రసాదాన్నంతా కూడా తినేస్తుంది. వాన ఆగిపోతుంది. దాంతో లోపలికి వచ్చిన భక్తులు, పూజారులు ఆ గుడిని అపవిత్రం చేసినటువంటి గాడిద, ఎద్దు, ఆ చండాల స్త్రీని చూస్తారు. వారి ముగ్గురిని కూడా కర్రలతో బాదుతూ వెంబడిస్తూ ఉంటారు. అయితే ఆ దెబ్బలకు తట్టుకోలేక ఆ ముగ్గురు కూడా గుడి చుట్టూ పరిగెత్తడం ప్రారంభిస్తారు. అయితే ఆ భక్తులు అప్పటికి కూడా వారిని వదలరు. ఆ దెబ్బలను తట్టుకోలేక ఆ ముగ్గురు కూడా ఆక్రందనలు చేస్తూ గుడి బయటికి వచ్చి మరణిస్తారు. పైనుండి వీరు పడేటువంటి బాధనంతటినీ గమనిస్తూ ఉంటాడు ఆ మహాగణపతి. ఆయనకి వారి మీద జాలి కలుగుతుంది. ఆయన తనలో తాను ఇలా అనుకుంటాడు, శాపగ్రస్తులైనటువంటి వీరు ముగ్గురు కూడా తెలియకుండానే గరికతో నన్ను పూజించారు కదా, అది నాకిష్టమైనటువంటి భాద్రపద శుద్ధ చవితి నాడు చేశారు కదా, అలాగే నా గుడి చుట్టూ ప్రదక్షిణ కూడా చేశారు. వీరిని ఎలాగైనా సరే అనుగ్రహించి వీరికి ముక్తిని ప్రసాదించాలని చెప్పి గణపతి మనసులో అనుకుంటాడు. అలా అనుకున్న గణపతి ప్రాణాలు కోల్పోయిన ఆ ముగ్గురికి కూడా దివ్య దేహాలు ప్రసాదిస్తాడు. వెంటనే వారిని తీసుకువెళ్ళడానికి వినాయక లోకం నుండి ఒక దివ్య విమానం దూతలతో అక్కడికి వచ్చి వారి ముందుకు వస్తుంది. ఆ దివ్య దృశ్యాన్ని అక్కడే సాధన చేసుకుంటున్న కొంతమంది దివ్య యోగులు, తపస్సంపన్నులు చూస్తారు. వారి గణపతి దూతల దగ్గరకు వచ్చి, అయ్యా, ఈ ఎద్దుకి, గాడిదకి, ఈ చండాలి స్త్రీకి ఇలాంటి దివ్యమైన దేహాలు ఎలా వచ్చాయి? ఎంతో కాలం నుండి తపస్సు చేస్తున్నా మాకు లభించినటువంటి ఆ అనుగ్రహం వీరికి ఎలా లభించింది? మేము ఎంతో కాలంగా నిరాహారులమై తీవ్రంగా తపస్సు చేస్తున్నాము, కానీ మాకు ఎప్పుడు కూడా ఆ గజాననుని కరుణ లభించలేదే, ఎప్పుడు లభిస్తుంది అంటూ అడుగుతారు. అప్పుడు గణపతి దూతలు వారితో ఇలా చెప్పడం ప్రారంభిస్తారు. యోగులారా, గజాననుడి యొక్క మహిమను వర్ణించడం 1000 తలలున్నటువంటి ఆదిశేషుడికి కూడా సాధ్యం కాని పని. నిత్యము కూడా బ్రహ్మేంద్రాది సమస్త దేవతలు ఏ యొక్క వేదమంత్రాలతో ఎవరినైతే స్తుతిస్తారో అలాంటి గణపతి మహిమ వర్ణించడం ఎవరికీ సాధ్యం కాని పని. అలాంటి గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైనది దుర్వాంకురము. ఈ దుర్వాంకురాన్ని స్వామివారికి సమర్పిస్తే వచ్చేటువంటి ఫలితం అనంతం. అది ఎన్నో దానాలతోనూ వ్రతాలతోనూ తపస్సులతోనూ పొందిన ఫలాల కంటే కూడా ఎంతో గొప్పది. దీని గురించి ఒక ప్రాచీన కథ ఉంది, దాని గురించి చెప్తాను వినండి అంటూ యమదూతలు చెప్పడం ప్రారంభిస్తారు. పూర్వం నారద మహర్షి ఇంద్రలోకానికి వెళ్ళగా ఇంద్రుడు ఆ నారదుణ్ణి సముచితంగా సత్కరించి అర్ఘ్యపాద్యాలను సమర్పించి సుఖాసీనుని చేశారు. నారదుడు ప్రశాంతంగా కూర్చున్న తర్వాత ఆయనతో, మహర్షి, గణనాథుడికి దుర్వాంకురాలంటే ఎందుకంత ప్రీతి అని అడుగుతాడు. అప్పుడు నారదుడు, దేవేంద్ర, పూర్వం స్థావరం అనే ఒక నగరం భూలోకంలో ఉండేది. ఆ నగరంలో కౌండిన్యుడు అనే మహర్షి నివసిస్తూ ఉండేవాడు. ఆయన గొప్ప గణపతి ఉపాసకుడు, మహా తపస్వి, సిద్ధపురుషుడు. ఆయన తాను నివసిస్తున్నటువంటి దక్షిణ దేశంలో ఒక పవిత్రమైన ఆలయాన్ని నిర్మిస్తాడు. నూతనంగా నిర్మించినటువంటి ఆ ఆలయం నీటి కొలనులతోనూ ఫలపుష్ప భరితాలై వృక్షాలతోనూ అందమైనటువంటి లతలతోనూ చూడటానికి ఎంతో రమ్యంగా ఉంటుంది. అలాంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో కౌండిన్యముని స్థిరమైన చిత్తముతో ధ్యాన నిష్ఠాపరుడైనటువంటి ఆ యొక్క గణపతిని షోడశాక్షరి మహామంత్రాలతో గణేశాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యము కూడా జపిస్తూ ఉండేవాడు. అలా ప్రతిరోజు కూడా ఆలయంలో మొలిచినటువంటి దూర్వాంకురాలతో, అంటే గరికతో, లేత గరికతో గణపతిని పూజిస్తూ ఉండేవాడు. ఒకనాడు కౌండిన్యుడి భార్య, మీరు ప్రతిరోజు కూడా పూజానంతరం గణపతి మీద ఈ దూర్వాంకురాలను ఉంచుతున్నారు, కేవలం ఈ గడ్డి పరకలకే గణేశుడు సంతోషిస్తాడా? వీటిని సమర్పించడంలో ఉన్నటువంటి రహస్యం ఏమిటి? దయచేసి నాకు చెప్పండి అని కోరుతుంది. కౌండిన్యుడు అప్పుడు చిరునవ్వుతో ఇలా చెప్పడం ప్రారంభిస్తాడు. దేవి, పూర్వం ఒక నగరంలో ఒక ఉత్సవం జరుగుతుంది. దానికి అప్సరసలు, గంధర్వులు, దిక్పాలకులు ఇలా సమస్త దేవతాగణమంతా కూడా విచ్చేస్తారు. ఎంతో వైభవంగా కొలువు తీరినటువంటి దేవతల సమక్షంలో అతిలోక సుందరి తిలోత్తమ అద్భుతంగా నృత్యం చేస్తుంది. ఆ సమయంలో అనుకోకుండా తిలోత్తమ కట్టుకున్నటువంటి చీర పక్కకు తొలగింది. అది చూసి ఆ సభలో కూర్చున్నటువంటి యముడు ఎంతో మోహపడ్డాడు. ఒక్కసారిగా పైకి లేచి ఆమెను కౌగలించుకోవాలనుకుంటాడు. అంతలో అతని వీర్యం స్థలితమై భూమి మీద పడుతుంది. ఆయన సిగ్గుతో తల వంచుకొని కూర్చున్నాడు. అలా నేల మీద పడినటువంటి యముని వీర్యం నుండి బగబగా మండేటువంటి జ్వాలలతో ఒక భయంకరమైన పురుషుడు ఆవిర్భవించాడు. భయంకరమైన కోరలతో, విశాలమైన ముఖంతో, నిప్పు కణాలాంటి కన్నులతో అందరినీ భక్షించాలని అరుస్తూ ఆ రాక్షసుడు బయలుదేరాడు. వికటాట్టహాసం చేస్తూ వస్తున్న అతన్ని చూసిన ముల్లోకవాసులందరూ భయంతో వణికిపోయారు. అందరూ కూడా వైకుంఠానికి పరిగెత్తి శ్రీహరిని శరణు వేడుతారు. ఆయన ఆ పని తన వల్ల కాదని, ఆ రాక్షసుని బారి నుండి కాపాడేది కేవలం గణేశుడని ఆయన శరణు కోరనమని పంపిస్తాడు. అప్పుడు దేవతలందరూ గణేశుడు లోకానికి వెళ్లి గణేశుణ్ణి భక్తితో ప్రార్థిస్తారు. సమస్త విఘ్నాలను హరించేవాడు, సమస్త విఘ్నస్వరూపుడు, కరుణాసముద్రుడు, జగత్తును పరిపాలించేవాడు, పూర్ణమైన తపస్వరూపుడు, సర్వ సంహారకారుడు, వేద వేదాంగాలు తెలిసినటువంటి వాడు, వేదస్వరూపుడైన ఓ గణేశ, నీకు వందనము. అందరి సంకటాలను తీర్చేటువంటి దయాస్వరూప వరప్రదాయక, మీకు భక్తితో నమస్కరిస్తున్నాము స్వామి. మీకన్నా మాకు వేరే దిక్కు లేదు. మీరు తప్ప మమ్మల్ని ఎవరూ రక్షించలేరు. ఉన్నట్లుండి ఈ అకాల ప్రళయం మాపై దాపరించుకొచ్చింది. ఈ దుష్ట రాక్షసుడు మమ్మల్ని చంపాలని చూస్తున్నాడు. ప్రభు దేవదేవా, మమ్మల్ని అందరినీ కూడా ఈ మృత్యుభయం నుండి కాపాడుము. మిమ్మల్ని శరణు వేడుకుంటున్నాము అంటూ దేవతలందరూ దీనాతి దీనంతో ప్రార్థిస్తారు. దేవతల ప్రార్థన విన్నటువంటి గణపతి వారందరినీ బాలగణపతి రూపంలో సాక్షాత్కరిస్తాడు. దేవతలారా, భయపడకండి, మీ అందరికీ కూడా నేను అభయాన్ని ఇస్తున్నాను అని వారికి ధైర్యాన్ని ఇస్తారు. అలా దేవతలందరూ కూడా బాలగణపతిని చూసి ఎంతో భక్తి ప్రబుద్ధులతో ఆయనకు సాష్టాంగ నమస్కారం చేస్తారు. గజానన, మీ యొక్క బాలస్వరూపం ఏమిటయ్యా? ఇంతవరకు మేమెప్పుడూ చూడలేదు, మీ అవతారాన్ని దర్శించనే లేదు. ఇంత అందమైనటువంటి బాలరూపంలో ఎందుకు అవతరించారు స్వామి అని అడుగుతారు. మహారాక్షసుడైనటువంటి అతను మమ్మల్ని భయపడుతుంటే మీరు ఇంత చిన్న బాల్య రూపం ధరించారేంటి స్వామి అని అడుగుతారు. అప్పుడు వారి భయాన్ని చూసి చిన్నగా నవ్వుకున్నటువంటి బాలగణపతి వారితో ఇలా అంటారు. దేవతలారా, నేను కావాలనే ఈ విధంగా బాలగణపతి రూపాన్ని ధరించాను. మీరంతా అలానే చూస్తూ ఉండండి. మీ కార్యాన్ని నేను తప్పకుండా నెరవేరుస్తాను. ముందు మీరు తప్పకుండా వెళ్ళి ఆ రాక్షసుని ఇక్కడికి వచ్చేలా ప్రేరేపించండి. తర్వాత జరిగేది నేను చూసుకుంటాను అని చెప్పి ఆ దేవతలందరినీ పంపిస్తాడు. ఆ విధంగా గణపతి మాటలు విన్నప్పటికీ కూడా దేవతల్లో కొంతమందికి ధైర్యం చిక్కలేదు. ఆ రాక్షసుడు చూస్తే పర్వతంలా ఉన్నాడు, ఈయనేమో పసిబాలుడు రూపంలో కనిపిస్తున్నాడు. అసలు ఎలా వాడిని సంహరిస్తాడు, ఎలా మనల్ని రక్షిస్తాడు అని అనుకుంటూ ఉంటారు. అంతలోనే దిక్కులు పిక్కటిల్లేలా అరుస్తూ కాలాగ్ని స్వరూపుడై ఆ రాక్షసుడు వారి ముందు ప్రత్యక్షమవుతాడు. వారిని చూసి దేవతలందరూ కూడా ఆహాకారాలు చేస్తూ తలో దిక్కుకి పరిగెడతారు. దేవతలతో పాటు మహారుషులు, తపస్వులు కూడా పరిగెత్తుతూ ఉంటారు. వారిని పట్టుకోవాలని ఆ రాక్షసుడు వారిని వెంబడిస్తూ ఉంటాడు. ఇంతలో బాలగణపతి ఆ రాక్షసుడి దారికి అడ్డుగా నిలబడతాడు. పిల్లవాడి రూపంలో నిల్చున్నటువంటి ఆ గణపతిని చూసి ఆ రాక్షసుడు ఆశ్చర్యపోతాడు. అంతలోనే తన దారికి అడ్డుగా ఎంతో ధైర్యంగా నిల్చున్నందుకు అతనికి విపరీతమైనటువంటి ఆగ్రహం వస్తుంది. ఒక్కసారిగా తన పాదాలతో భూమిని చెరుస్తాడు. ఆ చర్యకు భూమి గడగడా వణికిపోతుంది. వెంటనే భీకరంగా అరుస్తాడు. ఆ ధ్వనికి పర్వతాలు కూడా వణికిపోతాయి. సముద్రాలైతే పొంగి ప్రవహిస్తూ ఉంటాయి.
ఒకసారిగా ప్రచండంగా గాలి వీస్తుంది. మహామహా వృక్షాలు సైతం నేలకు ఒరుగుతాయి. బాలగణపతి మాత్రం ఏమాత్రం చలించలేదు. అలాగే స్థిరంగా నిలబడి తన యొక్క చిన్న చిన్న చేతులతో మహాబలవంతుడైనటువంటి ఆ యొక్క అసురుణ్ణి ఒక్కసారిగా అవలీలగా పైకి లేపి అందరూ చూస్తుండగానే అమాంతం మింగేస్తాడు. ఆ అద్భుతాన్ని చూసినటువంటి దేవతలందరూ కూడా హర్షధ్వానాలు చేస్తారు. బాలగణపతికి నమస్కరించి స్తుతిస్తారు, జేజేలు కొడతారు. ఆ విధంగా బాలగణపతి ఉదరంలోకి చేరినటువంటి ఆ రాక్షసుడు లోపలే దగ్ధమైపోతాడు. దాంతో బాలగణపతి శరీరం అంతా కూడా విపరీతమైన వేడెక్కుతుంది. ఆ విషయం తెలుసుకున్న దేవేంద్రుడు చల్లదనం కోసమై చంద్రకళను బహుకరించి ఇవ్వగా ఆయన వెంటనే దాన్ని తన యొక్క నుదుటి మీద ధరిస్తాడు. తర్వాత శ్రీహరి పరమ కోమలమైనటువంటి పద్మాలను సమర్పిస్తాడు. అవి స్వీకరించినటువంటి గణపతి పద్మహస్తుడయ్యాడు. తర్వాత వరుణదేవుడు వచ్చి అమృత జలంతో స్వామిని తడుపుతాడు. తర్వాత శంకరుడు వచ్చి శేషుణ్ణి బహుకరించగా స్వామి దానికి నడుముకు చుట్టుకొని వేలభద్రుడయ్యాడు. అలా గణపతికి తన యొక్క తాపం మాత్రం చల్లారలేదు. విపరీతమైనటువంటి వేడి ఉండేది. ఆ సమయంలో సమస్త లోకాల్లో ఉన్నటువంటి 8000 మంది మునీశ్వరులందరూ కూడా మహర్షులు, తపస్వులు మూకుమ్మడిగా వచ్చి ఒక్కొక్కరు 21 దూర్వాంకురాల చొప్పున స్వామివారికి భక్తిగా సమర్పించసాగారు. గణపతి వాటన్నింటినీ ఒంటి మీద తీసుకొని ధరిస్తాడు. దానితో ఆయన యొక్క శరీర తాపం అంతా పూర్తిగా చల్లారిపోతుంది. ఆ విధంగా దేనితోనూ చల్లారబడినటువంటి గణేశుని యొక్క శరీర తాపం కేవలం దూర్వాంకురాల వల్ల చల్లబడ్డం వల్ల దేవతలందరూ కూడా నాటి నుండి గణేశుణ్ణి దూర్వాంకురాలతో పూజించడం ప్రారంభించారు. వారి పూజలతో సంతుష్టి చెందినటువంటి గణపతి ఎంతో సంతృప్తి చెంది, ప్రియమైన దేవతలారా, మీరు సమర్పించినటువంటి దూర్వాంకురాలు నా యొక్క శరీర తాపాన్ని చల్లబరిచి నాకు ఎంతో హాయిని చేకూర్చాయి. కాబట్టి దూర్వాంకురాలంటే నాకెంతో ఇష్టం. కాబట్టి మీరు నా పూజకు సేకరించేటువంటి పదార్థాలలో దూర్వాంకురాలు తప్పనిసరిగా ఉండాలి. అసలు ఇవి లేకుండా చేసే పూజను నేను ఎట్టి పరిస్థితుల్లో స్వీకరించను. ఉదయకాలంలో నా పూజను చేసేటువంటి భక్తులు 21 దూర్వాంకురాలు లేదంటే కనీసం ఒక్క దూర్వాంకురానైనా నాకు సమర్పిస్తే నేను ఎంతో ప్రేమతో స్వీకరిస్తాను. అదే నాకు సంతోషం. వారు చేసినటువంటి పూజ ఎంతో అనంతమైన శుభ ఫలితాన్ని ఇస్తుందని చెప్పి బాలగణపతి అంతర్ధానమవుతాడు. అలా గజాననుడు మహారాక్షసుణ్ణి సంహరించినటువంటి ప్రదేశంలో దేవతలందరూ కూడా కలిసి ఒక గణపతి ఆలయాన్ని నిర్మించారు. అందులో స్వామివారి విగ్రహాన్ని స్థాపించి విఘ్నహర గణపతి అనేటువంటి పేరు పెట్టారు. కాలాంతరంలో ఆ అసురుడిపై విజయం సాధించిన ప్రదేశం విజయపురంగా ప్రసిద్ధి చెందింది. అక్కడ చేసినటువంటి జపం, పూజ అనంతమైనటువంటి పుణ్యాన్ని ఇస్తుంది. ఓ ఆశ్రయ, మీరు కోరిన విధంగా దూర్వాంకుర మహత్యం గురించి నాకు తెలిసింది మీకు చెప్పాను. దీనిని వినడం వల్ల కూడా అనంతమైన పుణ్యం లభిస్తుంది అని చెప్పి అనుష్ఠానం కోసం సమీపంలో ఉన్నటువంటి నదీ తీరానికి వెళ్ళిపోయాడు కౌండిన్య మహర్షి. నదీ తీరం నుండి అనుష్ఠానాన్ని ముగించుకొని ఆశ్రమానికి చేరుకుంటాడు కౌండిన్యుడు. మరలా ఆయన భార్య, నాదా, ఇంకా ఇంకా నాకు గణపతి మహిమలను తెలుసుకోవాలని ఉంది, దయచేసి చెప్పండి అని కోరుకుంటుంది. భార్య మాటను కాదనలేక కౌండిన్యుడు తిరిగి ఇలా చెప్పడం ప్రారంభించసాగాడు. దేవి, పూర్వం ఒకనాడు గణపతి తన లోకంలో సుఖంగా కూర్చున్న సమయంలో త్రిలోక సంచారి నారద మహర్షి అతని దగ్గరికి వచ్చి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. గణపతి ఆయనను ఉచితాసనం మీద కూర్చోబెట్టగా నారదుడు ఎంతో ఆనందించి, మహాదేవా, గణపతి, గజానన, నేను సంచారం చేస్తూ ఉండగా మార్గమధ్యంలో ఒక ఆశ్చర్యకరమైనటువంటి దృశ్యాన్ని చూశాను. దాన్ని తమకు చెప్పి వెళ్దామని వచ్చాను అని చెప్తాడు. దానికి గణపతి చిరునవ్వుతో, ఇంకా ఆలస్యం దేనికి మహర్షి, చెప్పండి అంటాడు. అప్పుడు నారదుడు, ప్రభు, భూలోకంలో మిథిల అనే నగరాన్ని జనకుడు అనే మహారాజు పరిపాలిస్తూ ఉన్నాడు. అతను ఎన్నో దాన ధర్మాలు చేసి ధర్మాత్ముడిగా ప్రసిద్ధి చెందాడు. నిత్యం దేవబ్రాహ్మణులందరినీ కూడా పూజిస్తూ ధర్మబద్ధంగా జీవిస్తున్నాడు. ఆయన అంత ధర్మ తత్పరుడిగా ఉన్నందువల్లే ఎంత దానం చేస్తున్నా కూడా ఎప్పటికీ కూడా తరగకుండా అలాగే స్థిరంగా ఉంది. ఒకనాడు నేను ఆయన గృహానికి వెళ్లి అభినందించాను. అయితే తాను నన్ను కొద్దిగా అపహసించాడు. గజాననుడి యొక్క అనుగ్రహంతో మీరు ఆ అక్షయ సంపదలకు అధిపతి అయ్యావు. ఆయనే నీకు సంపదలను అనుగ్రహించేవాడు. నీవు ఎంతో ధన్యుడివయ్యా అనగానే గర్వంతో నిండినటువంటి ఆ జనకుడు, నారద మహర్షి, నేనే ముల్లోకాల్లో ఉన్నటువంటి ఏకైక ధర్మాత్ముణ్ణి, మహాదాతను, మహాభోగిని. నన్ను మించిన వారు ఎవరూ లేరు. ఈ సర్వం మొత్తం కూడా నా ప్రమేయంతోనే జరుగుతుంది. ఎందుకంటే నా దగ్గర ఎంతో గొప్పదైనటువంటి బ్రహ్మజ్ఞానం ఉంది. అందుకే దీని అంతటికి కూడా కర్త, కర్మ, క్రియ నేనే అని అన్నాడు. ఆ మాటలకు నాకెంతో కోపం వచ్చి, జనక మహారాజా, మీరు అన్నది అంతా తప్పు. నువ్వు ఎంతో బ్రహ్మజ్ఞానివై ఉండవచ్చు, కానీ అందరికన్నా గొప్పవాడివి అనేటువంటి ఆ భావం మీలో ఉండటం మంచిది కాదు. ఆ అహంకారం మీకు తగదు. సృష్టి స్థితి లయకారుడు గణపతి. ఆయన తప్ప లోకంలో ఎవరూ కూడా సర్వజ్ఞుడు కాలేరు. అన్ని గొప్ప కార్యాలు నేను ఒక్కనే చేస్తున్నానని, నాకు సాటి ఎవరూ లేరని డంబాలు పలుకుతున్నావు. త్వరలోనే నువ్వు చేస్తున్నది తప్పు అని తెలుసుకునే రోజు వస్తుందని జాగ్రత్త అని హెచ్చరించాను. ఆ విషయమే మీకు చెప్దామని వచ్చాను ప్రభు అంటూ నారదుడు వినాయకుడి దగ్గర నుండి వీడ్కోలు తీసుకుని వెళ్లిపోతాడు. ఆ విధంగా జనకుడు గురించి నారదుడు చెప్పి వెళ్లిపోయాక గణపతి జనకుణ్ణి పరీక్షించాలని చెప్పి భూలోకానికి వెళ్తాడు. పేద బ్రాహ్మణ వేషంలో నెమ్మదిగా జనకుని రాజమందిరం దగ్గరికి వస్తాడు. అక్కడ ఉన్నటువంటి ద్వారపాలకులతో, అయ్యా, ఒక బీద బ్రాహ్మణుడు ఎంతో ఆకలితో వచ్చాడు అని చెప్పి రాజుకు చెప్పమని చెప్తాడు. వెంటనే వారిలో ఒక ద్వారపాలకుడు లోపలికి వెళ్లి జనకరాజుతో ఆ విషయాన్ని చెప్తారు. జనకుడు వెంటనే ఆ బ్రాహ్మణుని లోపలికి తీసుకురమ్మని చెప్పి చెప్తాడు. వృద్ధుడి రూపంలో ఉన్నటువంటి గణపతి లోపలికి వెళ్తాడు. దూరం నుండే ఒళ్ళంతా కురుపులతో దుర్వాసన వస్తున్నటువంటి ఆ వృద్ధుణ్ణి చూసి, ఆహా, ఎవరితను ఇంత జుగుప్సాకరంగా ఉన్నాడు? బహుశా నన్ను పరీక్షించడానికి పరమేశ్వరుడే ఈ రూపంలో వచ్చాడేమో. ఏదేమైనా సరే ఇతని ఆకలి తీర్చి సంతృప్తిపరచాలి అనుకుంటాడు జనకుడు. అలా వృద్ధుడు జనకుడి దగ్గరికి వచ్చి, జనకరాజా, మీరు ఎంతో ధర్మాత్ములు, దానశీలి అని విన్నాను. ఎంతో కాలంగా తీవ్రమైనటువంటి ఆకలితో బాధపడుతూ ఉన్నాను. దయచేసి నా కడుపు నింపండి, నీకు 100 యాగాలు చేసినటువంటి పుణ్య ఫలితం వస్తుంది అని అంటాడు. జనకుడు వెంటనే పరిచారకులను పిలిచి ఆ వృద్ధుడికి కావలసిన భోజనం పెట్టి పంపించమని ఆజ్ఞాపిస్తాడు. ఆ పరిచారకులు ఆ వృద్ధుని తీసుకువెళ్లి శుభ్రంగా స్నానం చేయించి నూతన వస్త్రాలను ఇచ్చి తమతో పాటుగా భోజనం చేయించడానికి తీసుకువెళ్తారు. షడ్రసోపేతంగా అన్ని రకాల ఆహార పదార్థాలను ఏర్పాటు చేస్తారు. ఆ వృద్ధుడు ఆ ఆహార పదార్థాలన్నీ కేవలం ఒక్క నిమిషంలో ఆరగించేస్తాడు. బాగా ఆకలిగా ఉన్నాడు కాబోలు అనుకొని ఒక పెద్ద అన్నపు రాశిని, ఆహార పదార్థాలను తెప్పిస్తారు. వాటినన్నిటిని కూడా కలిపి ఒక ముద్దగా చేసుకొని ఆరగిస్తాడు ఆ వృద్ధుడు. ఆ విధంగా 10,000 మందికి సరిపడేటువంటి ఆహార పదార్థాలన్నిటినీ కూడా ఆ వృద్ధుడు తినేస్తాడు. అలా తిన్న తర్వాత కూడా ఇంకా ఇంకా కావాలి అంటూ అడుగుతూ ఉంటాడు ఆ వృద్ధుడు. ఆయన అడుగుతున్న కొద్దీ వివిధ రకాల వంట పదార్థాలను వండుతూ వడ్డిస్తూ ఉంటారు. ఆహార పదార్థాలన్నీ అయిపోతున్నాయి, కానీ ఆ వృద్ధుడి ఆకలి మాత్రం తీరడం లేదు. ఆ విధంగా వంట మనుషులందరూ జనక మహారాజు దగ్గరికి వెళ్ళి, మహారాజా, ఆ వృద్ధుడు ఎవరు? మన సర్వాన్ని మింగేసేలా ఉన్నాడు. మన దగ్గర ఉన్నటువంటి పదార్థాలన్నీ అయిపోయాయి. మీరేమో అతడికి తృప్తిగా వడ్డించమని చెప్పారు. ఈ వింతకు ఆశ్చర్యపోతూ జనకుడు, మీరు మన రాజ్యంలో ఇంటింటికి భటులను పంపించి వాళ్ళ దగ్గర ఉన్న ధాన్యాన్ని తెచ్చి వారి ఆకలిని తీర్చమని చెప్పి పంపిస్తాడు. భటులు రాజ్యంలో ఉన్న ధాన్యమంతా తెచ్చి బియ్యం చేసి ఆ వృద్ధుడికి వండి పెడతారు. అదంతా అవలీలగా తినేసి ఇంకా తృప్తి తీరలేదంటాడు ఆ వృద్ధుడు. వంటవారు ఇక మా వల్ల కాదంటూ జనకుడి దగ్గరికి వెళ్లి చేతులెత్తేస్తారు. ఆ వృద్ధుడు జనకుడి దగ్గరికి వెళ్లి, ఏమయ్యా జనకరాజా, ఇక మీరేమీ పెట్టలేరా అంటూ అడగగానే జనకుడు అవమాన భారంతో తలదించుకుంటాడు. సరే నే వస్తాలే అంటూ ఆ వృద్ధుడు రాజమందిరం విడిచి నగరంలోకి వస్తాడు. అక్కడ ఉన్నటువంటి ఇళ్లకు భిక్షాటనకి వెళ్ళగా అందరూ కూడా ఆ వృద్ధుడితో ఇలా అంటారు, అయ్యా, మా ఇంట్లో ఉన్న ధాన్యాన్నంతా కూడా రాజభటులు తీసుకెళ్లిపోయారు. మాకే తినడానికి సరిగ్గా లేదు. మీకేం పెట్టగలము? మీరు మరొక ఇంటికి వెళ్ళండి అంటూ ఆ వృద్ధుణ్ణి పంపిస్తారు. వృద్ధుడి రూపంలో ఉన్నటువంటి గణపతి, మిథిలానగర ప్రజలారా, మీ రాజు గొప్ప అన్నదాత అని పేరు విని నా ఆకలి తీర్చుకుందామని వచ్చాను. ఆయన ఎంత పెట్టినా కూడా నాకు తృప్తి కలగలేదు. కడుపు నిండకుండా నేను ఎక్కడికి వెళ్తాను చెప్పండి అని ఆ నగరంలోనే అన్ని వీధులను తిరుగుతూ ఉంటాడు. అలా తిరుగుతూ తిరుగుతూ ఒక వీధిలో ఉన్నటువంటి ఒక ఇంటిలోకి ప్రవేశిస్తాడు. ఆ వృద్ధుడికి ఆ ఇంటిలో ఏ విధమైనటువంటి వంట సామాగ్రి కనిపించలేదు. ఆ ఇంట్లో విరోచన, త్రిచనులు అనేటువంటి దంపతులు కనిపిస్తారు. వారు కటిపేదవారు. వారింట్లో కనీసం కూర్చోడానికి పీట కూడా ఉండదు. రోజు నేల మీదే కూర్చుంటారు. కట్టుకోవడానికి సరైన బట్టలు లేకుండా చినిగిపోయిన బట్టలు ధరిస్తారు. ఎవరిని యాచించకుండా కేవలం అయాచితంగా వచ్చిన దాన్నే వారు తింటూ ఉంటారు. ఒకవేళ ఎవరు ఆహారం ఇవ్వకపోతే ఆ రోజు కేవలం నీరు తాగి కడుపు నింపుకునేవారు. వారి ఇల్లంతా చాలా అపరిశుద్ధంగా ఈగలతో దోమలతో నిండిపోయి ఉంది. ఆ ఇంట్లో ఒక అందమైనటువంటి గణపతి ప్రతిమ ఉంది. వారికి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా నిత్యము ఆ గణపతి ప్రతిమను భక్తితో పూజిస్తూ ఉండేవారు. ఆ బీద దంపతులను చూసిన గణపతి వారితో, పుణ్య దంపతులారా, నేను ఒక బీద బ్రాహ్మణుణ్ణి. బాగా ఆకలి వేసి జనక మహారాజు మందిరానికి వెళ్ళి నా ఆకలి తీర్చమన్నాను. అందుకు ఆయన సరేనని నా ఆకలిని పూర్తిగా తీర్చలేకపోయారు. అందుకే తృప్తిగా తినడానికి ఇలా అన్ని వీధులు తిరుగుతూ మీ ఇంటికి వచ్చాను. మీ ఇంట్లో ఏదైనా ఉంటే పెట్టండి అని అడుగుతాడు. ఆ మాటలు విని ఆ బీద దంపతులు ఆశ్చర్యపోతారు. సాక్షాత్తు జనక మహారాజే మిమ్మల్ని తృప్తిపరచలేకపోయారు అంటే కటిక బీదరికంలో బతికే మేమెంత, మా బ్రతికెంత? మేమే 4 రోజుల నుండి ఏమీ లభించక నీళ్లతో కడుపు నింపుకుంటున్నాము. ఇక మీ ఆకలి ఎలా తీర్చగలం అని అంటారు. దంపతులారా, మీరేమీ సంకోచించకండి. మీరు ప్రేమతో భక్తితో నాకు ఏ కొంచెం ఇచ్చినా అది నాకు తృప్తిని కలిగిస్తుంది. అలా కాకుండా అహంకారంతో నాకెంతిచ్చినా అది నాకు తృప్తిని కలిగించదు. మీరిచ్చేది ఏదైనా కానీ నేను ఆనందంతో స్వీకరిస్తాను అని అంటాడు ఆ వృద్ధుడు. అప్పుడు వారు, మా దగ్గర తినడానికి తగినటువంటి పదార్థం ఏమీ లేదు. ఈరోజు ఉదయం మా ఇష్టదైవమైనటువంటి గణపతిని పూజించడానికి దుర్వాంకురాలను తెచ్చి పూజించాము. పూజ చేయగా ఒక్క దుర్వాంకురం మాత్రమే మిగిలింది. మరేం పర్వాలేదు, నాకు ఆ ఒక్క దుర్వాంకురాన్నే ఇవ్వండి అని అంటాడు ఆ వృద్ధుడు. మీరు భక్తితో సమర్పించేటువంటి ఆ దుర్వాంకురం ఒక్కటి చాలు నాకు అని అంటాడు ఆ మాయావృద్ధుడు. ఆ మాటలు విన్న ఆ దంపతులు ఆ దుర్వాంకురాన్ని తెచ్చి ఆ గణపతి వృద్ధుడికి ఇస్తారు. ఆ దంపతులు ఇచ్చిన దుర్వాంకురాన్ని ఎంతో ప్రేమతో స్వీకరించడంతో ఆ వృద్ధుడి యొక్క ఆకలంతా కూడా చల్లారిపోతుంది. గణపతి ఆ మాయావృద్ధుడి రూపాన్ని వదిలేసి గణపతి నిజమైన రూపాన్ని ఆ వృద్ధ దంపతులకి దర్శనమిస్తాడు. పుణ్య దంపతులారా, మీ భక్తి శ్రద్ధలు నాకు ఎంతగానో ఆనందాన్ని కలగజేశాయి. తినడానికి తిండి లేకపోయినా మీరు ఎప్పుడూ నా పూజను మానలేదు. నేటితో మీ కష్టాలు తొలగిపోయాయి. ఏం కావాలో కోరుకోండి, ప్రసాదిస్తాను అని చెప్పి గజాననుడు అంటాడు. అప్పుడు ఆ దంపతులు, స్వామి గజానన, ఈ ఘోర సంసార బాధల నుండి మాకు విముక్తిని కలిగించు. తిరిగి మేము ఏ జన్మ ఎత్తినా ఎక్కడ జన్మించినా మీ చరణ కమలాలపై భక్తి శ్రద్ధలతో స్థిరంగా ఉండేలా అనుగ్రహించండి అని ఆ దంపతులిద్దరూ వినయంగా గజాననుని కోరుకుంటారు. అప్పుడు గణపతి తదాస్తు, మీరు కోరినది జరుగుగాక అంటూ అక్కడి నుండి అంతర్ధానమవుతాడు. దేవి, విన్నావు కదా దుర్వాంకురము యొక్క మహిమ ఎంత గొప్పదో. ఎన్ని భక్ష భోజ్యాలను అన్నపానీయాలను స్వీకరించిన తృప్తి చెందినటువంటి ఆ గణేశుడు భక్తితో సమర్పించినటువంటి ఒక్క గడ్డి పరకకు ఎంత సంతుష్టి చెందాడో. పరమ పవిత్రమైనటువంటి ఈ దుర్వాంకుర వృత్తాంతం చదివినా విన్నా వినిపించినా అనంతమైనటువంటి పుణ్యం కలుగుతుంది.